అండి. బయటేమో వర్షం వచ్చేస్తుంది. తమ్ముడినేమో స్నాక్స్ తీసుకురమ్మంటే వర్షంలో తడుచుకుంటూ నేను ఎలానో అని అయితే చెప్పేశాడనమాట. ఇంకా కిచెన్లోకి వెళ్ళి చూస్తే మరమరాలు అయితే కనిపించాయండి. వర్షానికి ఈ పిడత కింద పప్పు తింటే భలే అవుతుంటే ఉంటుంది. ఇంక ఇంట్లో టైంకి చూస్తే కార్న్ఫ్లెక్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా వాటిని అయితే ఫ్రై చేసేసుకొని నేనైతే పిడత కింద పప్పు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. చాలా ఈజీ అండి. నేను ఇక్కడ పచ్చిమిర్చి చాలా తక్కువ వేసాను అనమాట. మా మహేగారు కూడా తింటాడు కదా అని చెప్పేసి. ప్రాసెస్ వచ్చేసి మరమరాలు, కార్న్ఫ్లెక్స్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, అలాగే ఒక చెక్క నిమ్మకాయ రసం కూడా వేసేసుకొని ఉప్పు కారం వేసేసుకుని మెత్తగా అయితే పిసికేయాలండి. మనకు అందులో ఉన్న క్రిస్పీనెస్ అంతా పోయి మంచి సాఫ్ట్గా మెత్తగా అయ్యే వరకు కలిపేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసేసుకుని సర్వ్ చేసేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. నాకు ఈ సౌండ్ అయితే భలే నచ్చింది. ఇంక ఇక్కడ మొత్తం అంతా రెడీ అయిపోయాక వర్షాన్ని చూసుకుంటూ ఇదైతే తినేసామండి. మొత్తం అంతా తినేసిన తర్వాత టీ కూడా పెట్టుకుని వర్షాన్ని చూస్తూ అయితే తాగేసాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.